పరిశుద్ధులైన దేవుని నామానికే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ప్రియ సహోదరులారా, మీ అందరూ కూడా దేవుని యొక్క కృపచేత బాగున్నారు కదా. దేవుని యొక్క కృప మీ అందరి మీద సదా నిల్చునుగాక. ప్రియ సంగమా, మరియు ఉదయకాల సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మనం శ్రద్ధగా విందాము, నేర్చుకుందాము. దేవుని యొక్క సముఖంలో ఆయన ఆశీర్వాదం పొందుకుందాం. మీ అందరూ కూడా ప్రభు దయ వల్ల క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. మరి అదేవిధంగా ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే ప్రియ సహోదరులారా, నీతిమంతులు అన్న అంశం మీద కొన్ని విషయాలు మనం క్లుప్తంగా నేర్చుకుందాం. ఎందుకంటే అందరికీ తెలుసు నీతిమంతులు ఎవరో, అవినీతిమంతులు ఎవరో, ధర్మం చేసేవాళ్ళు ఎవరో, అధర్మంగా నడుచుకున్నవారు ఎవరో అందరికీ తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు తన వాక్కు ద్వారా మనకు పంపిస్తున్న వర్తమానము, నీతిమంతులు ధన్యులు, నీతిమంతులు వర్ధిల్లబడతారు, నీతిమంతులు తన రాజ్యానికి వారసులుగా అవుతారు అని ఒక చిన్న వాగ్దానం అయితే మనకి ఇస్తున్నాడు ప్రియ సంగమా. ఆ మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక వాక్య సందేశంలోకి వెళితే ప్రభు అంటాడు కదా, సంకీర్తన అరవై ఎనిమిదో అధ్యాయంలో దావీదు గారు అంటారు మూడో వచనంలో, నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు నీ సముఖంలో మహా ఆనందం పొందుకుందురుగాక అని ఒక చక్కటి పాఠాన్ని మనకు నేర్పుతున్నాడు. నీతిమంతులు సంతోషించుదురుగాక అన్నాడు. ఇంతకీ ప్రపంచంలో నీతిమంతులు ఎవరు అని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అంటాడు, నేను కనులెత్తి చూడగా ఒక్కడునూ నీతిమంతుడు లేడు అన్నాడు. కానీ అదే ప్రభు అదే ప్రభు కొంతమందిని నీతిమంతులుగా ఎంచాడు. ఏ ప్రభు అయితే ఒక్కడునూ నీతిమంతుడు లేడు అని అన్నాడో అదే ప్రభు, అదే పరమ తండ్రి కొంతమందిని నీతిమంతులుగా ఎంచాడు. అంటే మనుషులమైన మనమే ఎలా నీతిమంతులం అయ్యాము అంటే ఒక్కటే ఒక్కటే మనం చేస్తున్న చెడు కార్యాలు కానీ, చెడు ఆలోచనలు కానీ, చెడు తలంపులు కానీ, చెడు ఉద్దేశాలు కానీ అక్కడితో దాన్ని భూస్థాపన చేసేసి దేవుని ఎదుట, సంఘం ఎదుట, కుటుంబం ఎదుట, సమాజం ఎదుట మనము మాట తప్పని వారిగా జీవిస్తే అది చూసిన దేవుడు నీతిమంతుడు అని పేరు పెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ పేరు ఎవరు పెట్టాడు? ఆ కాలంలో నోవా గారిని అంటాడు, ఈ తరములో నీతిమంతుడవు నీవే. ఎందుకంటే అన్నమాట ఆయన కూడా మనలాంటి మనుషులే కదా. ఆదికాండం ఏడో అధ్యాయంలో అంటాడు కదా మొదటి వచనంలో, ఈ తరములో నీతిమంతుడు నీవే నోవాహు అని ఖచ్చితంగా చెప్పాడండి ఆయన. మన అదే ప్రభు ఏమన్నాడు? నేను కన్నులెత్తి చోటుగా ఒక్కడునూ నీతిమంతుడు లేదన్న ప్రభువే ఈ తరములో నీతిమంతుడు నీవే అన్నాడు. ప్రియ సంగమా, ఎందుకన్నాడంటే నోవాహు తన పని తను చేసుకుంటూ, తన కుటుంబాన్ని తను పోషించుకుంటూ, నరుల మధ్య జీవిస్తూ, పాపుల మధ్య జీవిస్తూ, వేలం చేసేవారి మధ్య జీవిస్తూ, అవమానం పడుతూ, ఎన్ని పడినా సరే దేవుని యొక్క పాదాలు పట్టుకొని విడిచిపెట్టలేదు సరికదా. చివరి దినాలలో తండ్రి ఏం చెప్పాడో అదే చేశాడు ఆయన, అదే చేశాడు. మూర్ఖులకు సువార్త చెయ్యు అన్నాడు. ఏ సువార్త? మరికొద్ది దినాల్లో ప్రపంచాన్ని దేవుడు నాశనం చేస్తాడంట తండ్రి, మీ నేను ఒక ఓడ తయారు చేస్తున్నాయ్యా, మీరు బ్రతకాలనుకుంటే వచ్చి ఆ ఓడలో ప్రవేశించండి, ఇది ఖచ్చితంగా జరుగుతుందంటే హేళన చేశారండి. ఈరోజు మనం కూడా అంతే, నీతి కలిగిన ఒక మాట చెప్పామనుకోండి, ఈరోజు ఎవరంటున్నారు? అంతవరకు ఎందుకు? నీ కుటుంబంలో నీ బిడ్డలు నీ మాట వింటున్నారా? విన్నట్టుగా నటిస్తున్నారు అంతే. మీరు ఏమనుకుంటారంటే నా కుమారుడు నా కుమార్తె నా మాట వింటున్నారు అని మనం సంతోషిస్తాం మనసులో, కానీ వారు వినరే వినరు. అంటే నీ నీతి గల మాట వారిని ఏం చేస్తుంది? పట్టించుకోలేదు. నీ నీతి గల మాట వారి జీవితానికి పనికొస్తుంది, కానీ వారు ఏం చేస్తారంటే తీసి పక్కన పెడతారు. ఇలాంటి కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఆనాడు కూడా నోవా గారు ఉన్న కాలంలో కూడా అలాంటి మనుషులు ఉన్నారు కనుకనే దేవుడు నిర్మూలన చేశాడు. జాగ్రత్త ఓ ప్రియ సంగమా, నీ కుటుంబాన్ని దేవుడు నిర్మూలన చేయకుండా, నీ బ్రతుకును నీవు దేవుడు నిర్మూలన చేయకుండా, అంటే నశింప చేయకుండా ఉండాలంటే ఆయన మాట ప్రకారంగా జీవించాలి. ఈరోజు చూస్తున్నామండి ప్రపంచంలో, ఈరోజు చూస్తున్నాం దేశ రాష్ట్రాల్లో యవ్వనస్తుల గతి ఏమైపోతుందో. కారణం ఏంటంటే వారు నీతి తప్పి జీవిస్తున్నారు. హత్యలు, మానభంగాలు, మార్గ ద్రవ్యాలు, దొంగతనాలు, దోపిడీలు, ఇవన్నీ ఎలా చేస్తారంటే వారిలో నీతి అనే బీజం లేదు. పెద్దవారు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా వారు ఏమవుతుందంటే అవన్నీ తీసి పక్కన పెట్టేసి వారు సౌఖ్యం కోసం, వారి సంతోషం కోసం, వారి ఆనందం కోసం జీవిస్తున్నారే కానీ వారు అనుకుంటున్నారు నేను నడిచింది, నేను చెప్పింది, నేను చేస్తున్నదే నీతిగా ఉన్నది అని తలంచుతున్నారే కానీ అది ఏమాత్రం కూడా నీతి కాదు. చూస్తున్నాం మనం, వార్తలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం.
ఒక్కొక్క వార్త న్యూస్ కదా. అంటే వీరందరూ ఎవరు? దేవుని యొక్క మాటను పక్కన పెట్టి నీతి తప్పి జీవించేవారు. అయినా తండ్రి ఏం చేస్తున్నాడంటే, నీవు నా మాట వింటే, నేను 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 చెప్పింది నువ్వు చేస్తే నిన్ను నేను నీతిమంతుడుగా నీతిమంతురాలుగా చేస్తాను కుమారులారా కుమార్తెలారా అని బోధిస్తూ ఉంటే ఆ బోధనకు చెవి యొగ్గట్లేదు సరికదా, వారు మనసును తిప్పుకుంటున్నారు. చివరికి ఎప్పుడు వారికి జ్ఞానం వస్తుంది? మరణానికి పాలై పాత్రుడైనప్పుడు. జాగ్రత్త. మరణానికి పాత్రుడైనప్పుడు అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, అయ్యో నేను నీతి తప్పి జీవించడం వల్లే నాకు ఈ శిక్ష. చేసి తప్పు చేసినప్పుడు ఎవరికి కూడా అది తప్పుగా అనిపించదండి, అంతా ఒప్పుగానే ఉంటారు. ఎప్పుడు తప్పుని తప్పుగా ఒప్పుకుంటారంటే మరణ శిక్ష పడినప్పుడు. ఆ శిక్ష పడకుండా ఉండాలంటే ఎప్పటికైనా సరే మీరు నీతి మార్గంలో నడవండి, నీతిని అనుసరించండి, దేవుని యొక్క వాక్యానికి విలువ ఇవ్వండి, దేవుని యొక్క మాటను వినండి. అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతులుగా ఈ భూమి మీద జీవించి మీకు చక్కటి పేరు ఇస్తారు ఇస్తున్నారు తండ్రి, నీతిమంతులు. నిజం చెప్పాలంటే క్రీస్తు తప్ప, తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు తప్ప ఎవరున్నారు ఈ భూమి మీద నీతిగా ఉన్నవారు? ఎవరున్నారు? ఎవరు లేరు. అందుకే ఆ నీతి అనే నీతిమంతుడు అంగీకారము అన్న పదాలు ఆయనకే వర్తించే తప్ప మానవునికి వర్తించదు. అయినప్పటికీ మనల్ని ప్రేమించి దీవించి మనల్ని దీవించి మన పాపాలను క్షమించి ఆయన ఏం చేస్తున్నాడంటే నీతిమంతుడు అని ఒక చక్కటి పేరు పెట్టాడు. కానీ మనమే అందులోంచి వెళ్ళిపోతున్నాము. మనం నీవు నీతిగా ఉంటే, నీతిని అనుసరిస్తే, నీవు నిజమే పలికితే, నిజాన్ని అనుసరిస్తే, ధర్మాన్ని అనుసరిస్తే, అధర్మంగా ఉండకుండా ఉంటే నీవు నీకు ఆపద కలిగినప్పుడు నిన్ను కాపాడుతుంది ఆ నీతి. నీకు కష్టం వచ్చినప్పుడు ఆ నీతి నిన్ను కాపాడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘంలో సమాజంలో చూస్తున్నామండి ఈరోజు ఎన్నో అవాంతరాలు, ఎన్నో బాధలు మనం చూస్తున్నాము. కానీ తండ్రి అంటాడు, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి అన్నాడు. నిజమే, కానీ అలా అలాగే ఊరుకున్నాడా? లేదు. యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయంలో ఎనిమిదో వచనంలో మధ్యలో ఒక మాట ఉంటుందండి. ఏమున్నదో తెలుసా? యెషయా గ్రంథము యాభై ఎనిమిది అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆ మధ్యలో ఒక మాట ఉంటుంది. ఏంటో తెలుసా? నీ నీతి నీ ముందుర నడుచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏంటండి? నీ నీతి నీ ముందర నడుస్తుందంట. అంటే కారణం అంటే అర్థం ఏంటి? నీవు చేసిన ధర్మకార్యాలు, నీవు అనుసరించిన మంచి మా విన్న మంచి మాటలు, వెళ్ళిన మార్గాలు, నీవు ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు, బాధల్లో ఉండేటప్పుడు అది ఏం చేస్తుందంటే నీ ముందు నడుస్తుందంట. అంటే ఇక్కడ నీతి అన్న పదానికి రెండు అర్థాలండి. లోకానుసారమైన నీతి ఒకటి, నీతి అనగా దేవుని వాక్యం కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వాక్కు నిన్ను నడిపిస్తూ ఉంటుంది. అది మర్చిపోతున్నాడు మానవుడు. ఈరోజు నేను జీవించిందే జీవితము, చెప్పిందే మాట, వెళ్ళిందే మార్గం అనుకుంటున్నాడే కానీ అది నిన్ను అవినీతిని గోతులో పడేస్తుందన్న సంగతి పడిన తర్వాత తెలుస్తుంది. ప్రభు ఏమంటున్నాడంటే పడకముందే తెలుసుకో నా కుమార్తెలారా, కుమారులారా అంటున్నాడు. ఎవరు వింటున్నారండి? విన్నవాడు అక్కడ అంటున్నాడు, నీ నీతి నీ ముందు నడుస్తుంది. తొమ్మిదో వచనం అంటాడు కదా, వేకువ చుక్క అంతటితో కాకుండా నీ నీతి నీ సైన్యమునకు ఎలా ఉంటుందంట? కావలిగా ఉంటుందంట. అంటే సైన్యం అనగా మనకు కలిగిన పిల్లలు, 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 మన తరాలు. మనం నీతిగా జీవిస్తే ఆ నీతి, ఆ ఆశీర్వాదము, ఆ దీవెన మన పిల్లలు కూడా ఉంటుంది. అలాగే మన పాప పాపము అనే చీకటిలో నడిస్తే అదే పాపము మనకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లల మీద కూడా ఉంటుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, నిన్ను నీతిమంతులుగా, నీతిమంతురాలుగా ఉంచాలని నా భావన, నా కోరిక, నా కోరిక నీవు తీర్చుతున్నావా నా కుమారుడా అని ప్రశ్నిస్తున్నాడు ఈ యొక్క సమయంలో. అందుకే దావీదు అంటున్నాడు, నీతిమంతులను యందు సంతోషించుగాక అంటాడు, వారు మహా ఆనందంతో ఉందురుగాక అంటాడు. ఎప్పుడుంటుంది మహా ఆనందం? శరీరం కోసం చెప్పిన మాట కాదండి, ఆత్మతో చెప్పిన మాట. ఎందుకంటే చాలామంది మనం చూస్తుంటాం కదా, శరీరం ఎలా ఉన్నా అది వే పక్కన పెడితే ఆత్మలో సంతోషించేవాడంట, ఆత్మలో ఆనందించేవాడంట, ఆత్మలో నీతిని కాపాడుకునేవాడంట. వాడి యొక్క ముఖ కలవ కవలికలు ఎలా ఉంటుందంట, ఎప్పుడు వికసించిన పువ్వు వలె ఉంటుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది నేనన్న మాట కాదండి, గ్రంథంలో త పరం తను రాయించిన మాట. వికసించిన పువ్వు వల్లే వికసిస్తూ ఉంటారంట, వారికి వయసు అయిపోయినా సరే. ఇది దేవుడు చెప్పిన నీతి కలిగిన మాట. కానీ ఈ నీతి కలిగిన మాట ఎంతమంది వింటున్నారు? వింటే మీరు ధన్యులే. అందుకంటున్నారు, నీ నీతి నీ ముందర నడిచి ఆ నీతి నీ వెనకనున్న సైన్యము అనగా నీ మన పిల్లల పిల్లలకు కాపుదలిస్తుందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పూర్వం అనేవారని పెద్దలు, వారు తల్లిదండ్రులు చేసిన పుణ్యమే ఈరోజు వీళ్ళు కాపాడింది అంటారు. ఈ మాట విన్నారు కదా చాలామంది. వారు పితరులు చేసిన పాపమే వీరిని కొట్టింది ఈరోజు అంటారు. ఇది కూడా వింటాం మనం. కనుక దేవుని యొక్క పరిధిలో, దేవుని యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు ఖచ్చితంగా నీవు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా జీవిస్తావు. జీవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. నోవాకి ఇచ్చిన మంచి మాట ఏంటంటే, ఈ తరములో ఈ తరములో నీతిమంతుడు నీవే. ప్రియ సంగమా, దేవుని చేత నీతిమంతులుగా ఎంచబడదామా? మనము మనము నీతి నీ నీతి అనే మార్గంలో నడుద్దామా? నడిచిన వారైతే ఇప్పుడే మీరు మారు మనసు పొందుకోండి. ఇప్పుడే క్రీస్తుని అంగీకరించండి. ఇప్పుడే ఆయన వాక్యానికి విలువ ఇవ్వండి. ఇప్పుడే ఆయన వాక్యం మీరు వినండి. ఇప్పుడే ఆయన ముందు మోకరించి కన్నీటితో ప్రార్థించే నీ పాపాన్ని క్షమిస్తాడు దేవుడు. నిన్ను ఆదరిస్తాడు దేవుడు. నిన్ను కౌగిలించుకుంటాడు దేవుడు. నిన్ను జారిపోకుండా పడిపోకుండా పట్టుకుంటాడు నీ చెయ్యి. దేవుని స్తోత్రం కలుగును గాక. కావున ప్రియ సహోదరులారా, నీతిమంతులుగా ఉండాలనుకున్నవారు, నీతిగా జీవించాలనుకున్నవారు, పాపంలో పడకుండా లోకంలో పడకుండా ఉండాలనుకున్న చూస్తున్నాం. ఈరోజు భయంకరమైన దినాలు అనుభవిస్తున్నారు. నేను ముందే చెప్పాను కదా, ఒక చెడ్డ పని చేసేటప్పుడు వాడు నీతిని కోసం కానీ, పెద్దవారి కోసం కానీ, దేవుడి కోసం కానీ ఏమాత్రం కూడా తలంచడు. వాడి కార్యం అయిపోయిన తర్వాత, వాడికి శిక్ష పడిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాడు. దేవుడు ఏమన్నంటే, నీకు శిక్ష పడకముందే నా మాట విన్నట్లయితే నిన్ను నేను దీర్ఘాయుష్మంతుడుగా చేసి నీకు ఏదైతే భూమి మీద నువ్వు అడుగుతున్నావో నేను సమస్తాన్ని ఇస్తానని ఈ ఈ యొక్క అమూల్యమైన వాక్కు ద్వారా నీతిమంతులుగా ఉండాలని, ఉంచాలని, అప్పుడు తన రాజ్యంలో చేర్చుకుంటానని వాగ్దానం ఇస్తున్నాడు. నిజంగా ఇవన్నీ మీరు కోరుకున్నట్లయితే ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అని తండ్రి నీకు వందనాలు నాయన. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడినందుకు, మాతో మాట్లాడినందుకు, మా అందరికీ నాన్న నీతి బోధ చేసినందుకు నీకు స్తోత్రము. నిజమే తండ్రి, తండ్రి నాన్న, మేము ఎవ్వరు కూడా నీతి మంత్రం కాదు, కానీ ఇదిగో తండ్రి నీ కృపచేత అయ్యా మా పాపమును క్షమించి, తప్పులు మన్నించి, అయ్యా మా మూర్ఖత్వం, మా అహంకారం నువ్వు తొలగించిన ఆయన మమ్మల్ని నీతిమంతుగా ఎంచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా నీ కుమారుడు తప్ప ఎవ్వరు కూడా తండ్రి చేశారు నీతిమంతులు లేరు భూమి మీద. అయినను తండ్రి నా ప్రభ, నోవా గారికి ఇచ్చిన వాగ్దానం ఇదిగో తండ్రి మాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రం. అయితే నా ప్రభ, మేమందరం కూడా నీ మాట విని నీతిమంతులుగా జీవించి అయ్యా నాన్న నీ మార్గంలో నడిచి నిన్ను గణపరిచి అయ్యా నీ నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదమును మేము మా పిల్లలు పిల్లలు పొందుకున్నలాగా నీ కృప చూపిస్తామని, వాక్యం బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదిస్తామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు. వాక్యం మీకు ఆ వాక్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, నా మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. మీ అందరినీ దేవాది దేవుడు దీవించును కాక. May God bless you. Praise the Lord.